హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం డిస్కస్ చేయబోయే టాపిక్ చాలా క్రేజీగా ఉంటుంది. పేరు వింటేనే సైన్స్ ఫిక్షన్ మూవీలా అనిపిస్తుంది. అది ప్రాజెక్ట్ బ్లూ బీమ్. కాన్స్పిరసీ థియరీస్లో ఇది one of the most shocking subjects. Basically ఈ ప్రాజెక్ట్ గురించి చెప్పాలంటే, ఒకరోజు మనం ఆకాశంలో ఏలియన్స్, దేవుళ్ళు అండ్ సూపర్ న్యాచురల్ విజన్స్ అన్నీ చూసామంటే అవన్నీ నిజంగా ఉండకపోవచ్చు. అవి ఒక ఫేక్ హోలోగ్రామ్ షో అయి ఉండవచ్చు మనల్ని కంట్రోల్ చేయడానికి. ఈ ప్రాజెక్ట్ బ్లూ బీమ్ conspiracy theory మొదట 1990లో సెర్జ్ మొనాస్ట్ అనే కెనడియన్ జర్నలిస్ట్ ఇంట్రొడ్యూస్ చేశాడు. ఆయన బుక్స్, స్పీచెస్లో ఈ విధంగా చెప్పాడు, నాసా అండ్ యుఎన్ కలిసి ఒక పెద్ద సీక్రెట్ ప్రాజెక్ట్ రన్ చేస్తున్నారని. పేరు వచ్చేసి ఇందాక చెప్పినట్టు ప్రాజెక్ట్ బ్లూ బీమ్. ఈ ప్రాజెక్ట్ యొక్క అల్టిమేట్ గోల్ ఏంటంటే ఒక న్యూ వరల్డ్ ఆర్డర్ని ఎస్టాబ్లిష్ చేయడం. అంటే ఒకే గ్లోబల్ గవర్నమెంట్, ఒకే రిలీజియన్ అండ్ ఒకే కంట్రోల్ సిస్టమ్ అన్నమాట. ఈ కాన్స్పిరసీ థియరీ ప్రకారం కొన్ని స్టెప్స్ ఉంటాయి. First step, break down of beliefs అన్నమాట. మనందరం సెంచరీస్గా ఫాలో చేస్తున్న రిలీజియన్స్, బిలీఫ్స్ వాటిని ఫస్ట్ షేక్ చేస్తారు. ఎగ్జాంపుల్గా ఆకాశంలో వియర్డ్ హోలోగ్రామ్స్ చూపించి మన దేవుళ్ళు నిజం కాదని కన్ఫ్యూజ్ చేస్తారు. Step 2, giant 3D holograms. ఆకాశంలో జీసస్, కృష్ణ, అల్లా, బుద్ధ, ఏలియన్స్ అన్నీ కనిపిస్తాయి. కానీ అవన్నీ అడ్వాన్స్డ్ హోలోగ్రాఫిక్ ప్రొజెక్షన్స్. వాటిని చూస్తే మనకు నిజంగా డివైన్ ఎక్స్పీరియన్స్ కలుగుతుంది. Step 3, telepathic messages. Satellite technology ద్వారా మన బ్రెయిన్లోకి డైరెక్ట్ వాయిసెస్ పంపగలరని ఒక క్లెయిమ్ ఉంది. అంటే మీకు మీరే అనుకున్న థాట్ అది మీ ఆలోచన కాకపోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి step 4, fake alien invasion. చివరి స్టేజ్లో ఒక యుఎఫ్ఓ, అంటే ఒక fake UFO, unidentified flying object అన్నమాట. ఈ ఫేక్ యుఎఫ్ఓతో అటాక్ చేయిస్తారు. వరల్డ్ మొత్తం పానిక్ అవుతుంది. గవర్నమెంట్స్ ఈ విధంగా చెప్తాయి, మనమంతా కలిసి ఒకే గ్లోబల్ పవర్ని ఫాలో చేయాలి, లేకపోతే హ్యుమానిటీ సర్వైవ్ కాదని. ఇప్పుడు మనం 2025లో ఉన్నాం. టెక్నాలజీ చూస్తే ఇది టోటల్లీ ఇంపాసిబుల్ అనిపించదు. ఎందుకంటే augmented reality, AR, virtual reality, VR, 3D holograms already ఉన్నాయి. డ్రోన్స్తో స్కైలో లైట్స్ క్రియేట్ చేసి ఏలియన్స్ లా చూపించగలరు, like we saw in Olympic shows. Brain computer interface, neural links లాంటివి డైరెక్ట్ థాట్స్ కి కనెక్ట్ అవుతున్నాయి. సో ఇమాజిన్, ఇది 30 ఏళ్ల క్రితమే ప్లాన్ చేస్తే ఇప్పుడు ఎంత అడ్వాన్స్డ్ గా ఉంటుందో. కాన్స్పిరసీ బిలీవర్స్ కొన్ని రియల్ ఇన్సిడెంట్స్ కూడా ప్రాజెక్ట్ బ్లూబీమ్ టెస్ట్ రన్స్ కావచ్చని చెప్తారు. ఉదాహరణకు 2019లో న్యూయార్క్ లో స్కైలో స్ట్రేంజ్ లైట్స్ కనిపించాయని, కొన్ని ఇండియన్ విలేజెస్ లో పీపుల్ స్కైలో దేవుడి ఇమేజెస్ చూసామని చెప్పారు. అండ్ చైనాలో కూడా ఒకసారి holographic whale jumping in stadium ని చూపించారు. అది ఎంటర్టైన్మెంట్ కోసం, కానీ ఇమాజిన్ చేసి చూడండి, అదే టెక్ తో దేవుడు కనిపిస్తే ఎంత షాకింగ్ గా ఉంటుందో. ఇక్కడ ఇంకో యాంగిల్ కూడా ఉంది, Fake alien invasion.
ఈ సిద్ధాంతాన్ని నమ్మేవాళ్ళు ఏమంటారంటే, యుఎఫ్ఓ సైటింగ్స్ ఎక్కువ అవుతున్నాయంటారు. మొదట్లో ప్రభుత్వాలు వీటిని డినై చేశాయి, కానీ ఇప్పుడు కొద్ది కొద్దిగా అంగీకరించడం మొదలు పెట్టాయన్నట్లు కనిపిస్తుంది. రీసెంట్గా పెంటగాన్ రిపోర్ట్స్ కూడా బయటపడిన నేపథ్యంలో ఈ చర్చ మరింత చర్చనీయాంశమైంది. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, ప్రభుత్వాలు ఇప్పుడు మాత్రమే ఎందుకు అక్నాలెడ్జ్ చేస్తున్నాయని. కాన్స్పిరసీ థియరిస్ట్ చెప్పేది ఏంటంటే, ప్రజలను ముందుగా అలవర్చేందుకు ఇది ఇంటెన్షనల్ స్ట్రాటజీ కావచ్చు. ఒక ఫేక్ ఏలియన్ వార్ చూపించి అంతలోనే ప్రపంచాన్ని ఒక విధమైన సిస్టంలోకి తీసుకెళ్లాలనే హిడెన్ మోటివ్ అయి ఉండవచ్చు అని కొందరు అంటారు. ఇంకా ఒక ఇంట్రెస్టింగ్ బిందువు ఏంటంటే, హాలీవుడ్ సినిమాలు కూడా మన మైండ్ను ప్రిపేర్ చేస్తున్నట్లు అనిపిస్తుంది. ఉదాహరణకు అవెంజర్స్, ఇండిపెండెన్స్ డే, అరైవల్ వంటి సినిమాలు విపరీతమైన వినోదమే, కానీ కొంతమందికి ఇది ఒకటి రెండు కండిషనింగ్ సంకేతాల్లా అనిపిస్తుంటాయి. ఇక్కడ ఇంకో అంశం మాత్రం చాలా ఆధ్యాత్మికంగా జరుగుతుంది. కొంతమంది క్రిస్టియన్లు ఈ మొత్తం ప్రాజెక్ట్ ని ఒక యాంటీ క్రైస్ట్ ప్లాన్ గా చూస్తున్నారు. వారి అభిప్రాయం ప్రకారం బైబిల్లో చెప్పబడిన సెకండ్ కమింగ్ ఆఫ్ క్రైస్ట్ ని ఫేక్ హోలోగ్రామ్ ద్వారా అనుకరించవచ్చని వారు భయపడుతున్నారు. అదేవిధంగా ఇతర మతాలలో మెస్సయ్య వంటి కాన్సెప్ట్లను కూడా లక్ష్యంగా చేసుకుని వాటిని వేరుగా చూపించి వివిధ మత సమూహాలలో గందరగోళం సృష్టించవచ్చు అని కొందరు నమ్ముతున్నారు. అంటే ఒకే కథను వివిధ మతాల ప్రేక్షకులకు తగిన విధంగా ప్రదర్శించి సమాజంలో సంశయాలు, వేరువేరు విభేదాలు కలిగించగలరని వారు అనుకుంటున్నారు. అంటే సింపుల్ గా ఒకే కథను వివిధ మతాలకు వేరే రకంగా చూపించి గందరగోళం చేయవచ్చు అన్నమాట. అఫ్ కోర్స్ చాలా మంది సైంటిస్ట్ చెప్తున్నది ఏంటంటే, ఇది జస్ట్ ఒక ఇమాజినేషన్ మాత్రమే తప్ప ఇంకేమీ కాదని. నాసా అండ్ యుఎన్ వంటి పెద్ద ఆర్గనైజేషన్స్ ఇలాంటి కాన్స్పిరసీ చేయడం ప్రాక్టికల్లీ ఇంపాసిబుల్ అని వారు ఆర్గ్యూ చేస్తున్నారు. ఇంకో పాయింట్ ఏంటంటే, ఈ థియరీని మొదట చెప్పిన సెర్జ్ మొనాస్ట్ చాలా సస్పిషియస్ గా సడన్ హార్ట్ అటాక్ తో చనిపోయాడు. దాంతో కాన్స్పిరసీ బిలీవర్స్ మరింత డౌట్ పడుతున్నారు. కానీ ఎక్కడ కాంక్రీట్ ప్రూఫ్ మాత్రం లేదు. అంటే మొత్తం విషయం ఇంకా ఊహాగానాల పరిమితిలోనే ఉంది అన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్న technologies AI, artificial intelligence, deep fake, holograms, satellites, mind control experiments ఇవన్నీ నిజంగా ఉన్నాయి. అయితే నిజంగా ప్రాజెక్ట్ బ్లూ బీమ్ ఉంది అని చెప్పగలమా, లేక అది కేవలం ఒక ఫేక్ థియరీ మాత్రమేనా అనే డౌట్ మాత్రం ఇంకా అలానే ఉండిపోయింది. కామెంట్స్ లో మీ ఒపీనియన్ చెప్పండి. ఇలాంటివి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. Thanks for watching and I'll see you in the next video. This is Bharat signing off.